నమస్తే, journalistkmr. Janasenaparty అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇటీవల కాలంలో కాస్త పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో అడుగులు వేస్తున్నారు. గత కొద్ది రోజులుగా అమరావతిలో మకాం చేసిన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరపున గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో ఒక్కో రోజు పది మంది ఎమ్మెల్యేలు, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇట్లా ఒక లిస్టు పెట్టుకుని ఆ ఎమ్మెల్యేలతో వన్ టు వన్ ముఖాముఖి ఒక ఇంచుమించుగా ఒక half an hour Mangalagiri Janasena party కార్యాలయంలో ఎమ్మెల్యేని పిలిచి మీ మీ నియోజకవర్గాల్లో సమస్యలు ఏమున్నాయి, ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎన్ని సమస్యలు పరిష్కరించగలిగారు, ప్రజలతో మమేకం అవుతున్నారా, అదేవిధంగా జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం కావడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, మరి కొంతమంది ఎమ్మెల్యేల పైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, మరి వీటికి సమాధానం ఏంటి, మరి మీ మీ నియోజకవర్గాల్లో ఇసుక, మట్టి, అదేవిధంగా అనేక రకాల సెటిల్మెంట్లు, దందాగిర్లు, పోలీస్ స్టేషన్లో పైరువులు, అధికారులతో పైరువులు, భూముల విషయంలో పైరువులు, ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కూడా సెటిల్మెంట్లో ఎమ్మెల్యేలు నిమగ్నమై ఉన్నారనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు ఇదే తంతు నడుస్తుందనేది మూడు పార్టీలు కూడా ఇదే చర్చ నడుస్తున్న క్రమంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలను పిలిచి ఒక కట్టడి చేసే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఒక విధంగా చెప్పాలంటే సీరియస్ వార్నింగే ఇచ్చారట. ఇక్కడ నుండి ఎమ్మెల్యేలు ఎవరైనా చిన్న అవినీతికి కానీ లేదంటే సెటిల్మెంట్లు చేస్తున్నట్టు కానీ నియోజకవర్గంలో దందాగిరి చేస్తున్నట్టు ఎక్కడైనా పోలీస్ నిఘా సంస్థ ద్వారా కానీ లేదంటే మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడన్నా ఎమ్మెల్యేల పైన అవినీతి ఆరోపణలు వస్తే ఖచ్చితంగా పార్టీ సీరియస్గా తీసుకుంటుంది, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది. ఎట్టి పరిస్థితిలో రాజీ పడేది లేదు. జనసేన పార్టీ ఒక లక్ష్యంతో అడుగులు వేస్తుంది. ఆ దిశగా ప్రజలు గత ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత, గత ప్రభుత్వం వైఖరిని ప్రజలు పక్కకు పెట్టి కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి ఇచ్చారు కాబట్టి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా జనసేన పార్టీలోని ఎమ్మెల్యేలు మీ మీ నియోజకవర్గాల్లో అభివృద్ధి సంక్షేమం వైపే అడుగులు వేయాలి తప్ప అవినీతికి సెటిల్మెంట్లకి అడ్డాగా మారితే ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అయినా సరే జనసేన పార్టీ చాలా సీరియస్గా కఠినంగానే వ్యవహరిస్తుంది, దీంట్లో ఏమాత్రం రాజీ ఉండబోదు అని చాలా స్పష్టంగా చెప్పారట. మరి తొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో దాదాపుగా ఎక్కువ మంది పెద్ద ఆరోపణలు లేని ఎమ్మెల్యేలే నిన్న జరిగిన ముఖాముఖిలు. నెక్స్ట్ జరిగే ఎమ్మెల్యేలే విపరీతమైన ఆరోపణలు ఎదుర్కొన్న ఎమ్మెల్యేలు జనసేన పార్టీలో ఉన్నారు. అంటే ఇరవై ఒక్క మందులు అంటే ఒకసారి తొమ్మిది మంది, ఇంకోసారి తొమ్మిది మంది, మిగిలిన ముగ్గురు అంటే సెకండ్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్లో మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా పిలిచి వాళ్ళతో ముఖాముఖిగా మాట్లాడి పరిధి దాటి ఎవరిస్తున్న ఎమ్మెల్యేలు ఎవరో కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర రిపోర్ట్ ఉందట. ఏ ఎమ్మెల్యే ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు, ఏ ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడుతున్నారు, పార్టీ లైన్ దాటి మాట్లాడే ఎమ్మెల్యేలు ఎవరు, పార్టీ లైన్ దాటి రాజకీయాలు రాద్ధాంతం చేస్తున్న ఎమ్మెల్యేలు ఎవరు, నియోజకవర్గాల్లో ప్రజలకు చేయాల్సిన సేవను పక్కన పెట్టి రకరకాల మాఫియాలకి అడ్డాగా మారుతున్న ఎమ్మెల్యేలు ఎవరు, ఆ నియోజకవర్గాలు ఎవరు, వీళ్ళపైనే పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెట్టారు. వన్ టు వన్ మాట్లాడి ఒక్కొక్కరిని హెచ్చరిక కూడా చేశారట. మిగిలిన వాళ్ళకైతే సీరియస్ వార్నింగ్ ఇవ్వడం ఇదే ఫస్ట్ ఇన్ the last, ఇంకా నెక్స్ట్ టైం అట్లా ఎమ్మెల్యేల పైన ఆరోపణలు వస్తే ఖచ్చితంగా కఠినంగానే ఉంటుంది పార్టీ అని కూడా హెచ్చరించాలనేది పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నట్టు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి ఎందుకు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేల పైన ఒక్కసారిగా ముఖాముఖి కార్యక్రమం పెట్టారంటే, ఇటీవల కాలంలో ఈ దాదాపుగా ఈ రెండు సంవత్సరాల కూటమి పాలనలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఎవరు ఎలాగున్నారు, ఏం చేస్తున్నారు, ఏ విధమైన దందాగిరి చేస్తున్నారు, ఎక్కడ రేషన్ మాఫియాలో నిమగ్నమై ఉన్నారు, ప్రతి దాంట్లో రేటు పెట్టి సెలెక్ట్ చేస్తున్నారు, వసూలు చేస్తున్నారు. కాబట్టి మరి పార్టీ దృష్టి పెట్టకపోతే ప్రజల్లో జనసేన పార్టీ పట్ల వ్యతిరేక భావం పెరుగుతుంది. భవిష్యత్ ఎన్నికల్లో జనసేన పార్టీకి గడ్డు పరిస్థితి ఏర్పడుతుందని ముందుగానే గ్రహించిన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో ముఖాముఖి నిర్వహిస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు, మారకపోతే చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్న పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేల్లో పవన్ కళ్యాణ్ గారు ముఖాముఖి తర్వాత మార్పు వస్తుందా? అక్కడే వినేసి వదిలేసి మన నియోజకవర్గంకి వచ్చి అదే పందా కొనసాగిస్తారా? మరి ఏం జరుగుతుందో చూడాలి. పవన్ కళ్యాణ్ గారు తన వంతు బాధ్యతగా చెప్పాడు. వినని ఎమ్మెల్యేల పైన చర్యలు ఉంటాయా ఉండవా? పవన్ కళ్యాణ్ గారు నిజంగా చర్యలు తీసుకుంటారా? ఒకవేళ తీసుకుంటే అలాంటి ఎమ్మెల్యేలు ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు? కాలమే నిర్ణయించాలి. మరి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కొద్దిగా కట్టడి చేసే పనిలో పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగారు. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.